కానీ ఇంకా వెడల్పు కానీ ఏముంది?
రాజసిద్ధిరస్తు, కార్యసిద్ధిరస్తు. రాజసిద్ధిరస్తు అంటే
జై మార్కండేయ. మా చిన్ననాటి మిత్రుడు అశోక్ ఈరోజు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి పద్మశాలి సేవా సంఘం తరఫున మరియు భారత్ సురక్షా సమితి తరఫున ఈరోజు ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. వారు చిన్ననాటి నుంచి మేము కలిసిమెలిసిగానే చాలా చాలా రోజులు అంటే చాలా రోజులు ఇప్పటి వరకు కూడా కలిసిమెలిసి ఉంటాం. అలాంటి మిత్రుడు ఇంత ఎత్తుకు ఎదగడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా కూడా పై స్థాయిలో ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తూ ఆ గాయత్రి మాత, ఆ పరమేశ్వరుడు ఇంకా ఉన్నత స్థితిని కల్పించాలని నా మిత్రునికి ఇంకా మేము ఇట్లాంటి సన్మానాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మార్కండే.
జై మార్కండేయ. ఈరోజు జగిత్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమితులైనటువంటి అన్న మ్యాదరి అశోక్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని మా భక్త భాగ్యం దేవాలయంలో చేసినటువంటి భారత్ సురక్షా సమితి నాయకులు ఏఎస్ఎస్ రాజు గారికి మరియు మా సింగం గంగాధర్ గారికి, కాశీనాథం గారికి మరియు మిగతా సభ్యులందరికీ ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం చాలా సంతోషం ఇస్తున్నాం. జై.
ఈరోజు స్థానిక మార్కండేయ దేవాలయం లోపల నూతనంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మ్యాదరి సోదరుడు మ్యాదరి అశోక్ కుమార్ గారిని ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. వారికి భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ పక్షాన మరియు సభ్యుల తరపున మరియు రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి ఏసీఎస్ రాజు గారి నాయకత్వంలో కూడా వారిని ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. వారికి ముందుగా భారత సురక్ష సంస్థ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీరు మరిన్ని భారతీయ జనతా పార్టీ లోపల రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవుల్ని పొందాలని చెప్పి కూడా ఆశిస్తున్నాం. వీరు పట్టణం లోపల న్యాయవాదిగా వృత్తిగా పనిచేస్తూ గతం లోపల జగిత్యాల అర్బన్ ఎంపీటీసీగా కూడా పనిచేశారు వీరు, ఎంపీపీగా కూడా ఎంపీపీ కూడా పనిచేశారు వీరు. సో ఇలా వీరు భారతీయ జనతా పార్టీ లోపల ఈ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎన్నిక కావడం అనేటువంటిది మా అందరికి కూడా చాలా సంతోషాన్ని కలిగించేటువంటి విషయము. వీరు బడుగు బలహీన వర్గాలు, జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి, జగిత్యాల జిల్లాలో పడి ఉన్నటువంటి అన్ని వర్గాలతో పాటు బడుగు బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని వర్గాలను కూడా భారతీయ జనతా పార్టీకి చేరువ చేసి భారతీయ జనతా పార్టీని జిల్లా లోపల బలోపేతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సో పార్టీని బలోపేతం చేసి రాష్ట్ర స్థాయి లోపల కూడా ఇంకా ఉన్నత పదవులను పొందాలని చెప్పి ఆశిస్తున్నాం. రాజక రాజకీయంగా మరియు తమ వృత్తిలో కూడా న్యాయవాదుల వృత్తిలో కూడా రాణించాలని చెప్పి మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భారత్, జై.
ఈరోజు చాలా శుభదినం. భారత్ సురక్ష సమితి జగిత్యాల జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా మిత్రుడు మ్యాదరి అశోక్ గారు, మరి వారు జగిత్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షునిగా నియమించబడినందుకు ముందుగా భారత్ సురక్ష సమితి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మార్కండేయ దేవాలయంలో సాక్షాత్తు గాయత్రి మాత అమ్మవారు, మరి శంకరుడు, సీతారామచంద్రుడు, మొత్తం ముక్కోటి దేవతల సమక్షంలో మరి వారికి భారత్ సురక్ష సమితి తరఫున చంద్రునికి నూలుపోగులాగా మేము మా మిత్రుణ్ణి సన్మానించుకోవడం జరిగింది. మరి వారు భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర లెవెల్ల ఇంకా ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని, తర్వాత వారు ఈ యొక్క పార్టీని కూడా ముందుకు తీసుకెళ్ళి అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్కరిని న్యాయం చేసి ఒక మంచి పేరు, కీర్తి, ప్రతిష్టలు వారు పొందాలని, తర్వాత న్యాయవాద వృత్తిలో కూడా ఒక మంచి స్థాయికి ఎదగాలని ఈ యొక్క మార్కండేయ ఇదే మార్కండేయ దేవాలయం సాక్షిగా భారత సురక్ష సమితి తరఫున వారికి ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
పెద్దలందరికీ నమస్కారం. జై మార్కండేయ. నేడు జగిత్యాల జిల్లాలో మార్కండేయ టెంపుల్ పద్మశాలి సేవా సంఘం మరియు భారత సురక్ష సమితి పెద్దలు జిల్లా శాఖ అందరు కలిసి నాకు ఇక్కడ సన్మానించడం జరిగింది. నాకు చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు సోమవారం నాకు చాలా ఇష్టమైన రోజు. నా ఇష్టదైవం శివుడు. మీ అందరూ పిలిచినందుకు ముఖ్యంగా ప్రత్యేకించి నాకు చాలా సంతోషంగా ఉన్నది. నా శక్తి మేరకు భారతీయ జనతా పార్టీని వీలైనంత నా శక్తి మేరకు పెంచడానికే ప్రయత్నం చేస్తాను. నేను రావడమే భారతీయ జనతా పార్టీలో మన సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన మర్యాదలను, మన గొప్పతనాన్ని పెంచడానికి మాత్రమే వచ్చినాను.
స్టేట్ బాడీ పెద్దలు నా మీద గౌరవం ఇచ్చి నాకు ఈ పదవి ఇచ్చినందుకు దానికి వన్నె తెచ్చుతాను. అందరినీ గొప్పగా తలెత్తుకునేటట్టు చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిచ్చుకుంటాను. మరి ఒక్కసారి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుపు, కృతజ్ఞతలు.